ప్రతి ఒక్కరూ సోలార్ విద్యుత్తు వాడుకుంటే భవిష్యత్తులో విద్యుత్తు ఛార్జీల భారాల నుండి విముక్తి పొందవచ్చని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. అన్నవరపాడు కాలనీ 2వ లైన్లో నూతనంగా ఏర్పాటు చేసిన జెనిసిస్ సోలార్ ఎనర్జీ సిస్టమ్ బ్రాంచ్ను ఎమ్మెల్యే దామచర్ల ప్రారంభించారు. రానున్న రోజుల్లో విద్యుత్ కొరత తీవ్రంగా ఉంటుందని, దానిని అధిగమించేందుకు సోలార్ పవర్ ప్రత్యామ్నాయ మార్గమని అన్నారు. కేవలం ఇన్స్టాల్ చేసుకున్నప్పుడే మాత్రమే ఖర్చు ఉంటుందని, తదనంతరం విద్యుత్ బిల్లు కట్టే అవకాశం ఉండదని తెలిపారు. జెనిసిస్ సోలార్ ఎనర్జీ సిస్టమ్ వారు కొత్త బ్రాంచ్ను ఇక్కడ ఏర్పాటు చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. కార్యక్రమంలో Genesis solar energy system proprietor P Balaram, market head B Anil Surani, regional manager Ravi Charan తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉండే పరిస్థితుల్లో, ఎందుకంటే రీసెంట్గా 2 డేస్ బ్యాక్ కూడా ఒక సోలార్ ఇట్లానే ఒక కంపెనీని ఓపెన్ చేసాం. మనకి వచ్చేటప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పవర్ కన్జంప్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. పవర్ కన్జంప్షన్లో ప్రతి ఒక్కరుగా ఈరోజు ఎక్కువ పవర్ ఛార్జెస్ పెరగటం వల్ల, ఈరోజు యూనిట్ కాస్ట్ పెరగటం వల్ల, ఈరోజు కరెంటు కూడా మొన్నటిదాకైతే, ఇప్పుడైతే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం 24 అవర్స్ కరెంట్ ఇస్తున్నాం. అంతకుముందు 4 అవర్స్ పోయింది, 5 అవర్స్ పోతుంది, ఎప్పుడు పోతుందో కూడా తెలిసే పరిస్థితి కాదు. అలాంటిది వేరే దగ్గర పవర్ ప్లాంట్లో ప్రొక్యూర్ చేసుకొని దాన్ని గవర్నమెంట్ కడతా, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలు. కాబట్టి సోలార్ అనేది ఈరోజు జీరో లెవెల్ తీసుకురావటానికి అని చెప్పేసి ప్రత్యేకించి ఈ సోలార్ కంపెనీస్ కూడా వచ్చినాయి. ఈ కంపెనీ కూడా దగ్గర దగ్గర 18 ఇయర్స్, 16 ఇయర్స్ నుంచి తెలంగాణలో బేస్డ్ కంపెనీ. అదేవిధంగా 2 లక్షల మంది ఆల్రెడీ వాళ్ళ కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా సర్వీస్ చేయడానికి ఇవన్నీ కూడా ఒక మార్గంలో ఒక మంచి కంపెనీగా వాళ్ళు కూడా ఐడెంటిఫై అయిన కంపెనీ. కాబట్టి మనం కూడా ఈరోజు ఎస్సీ, ఎస్టీ ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో ప్రభుత్వం కూడా వాళ్ళందరికీ కూడా సోలార్ ఆల్రెడీ ఇన్స్టాల్, దానికి తొందరలోనే టెండర్లు పిలుస్తూ ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో ఈరోజు స్ట్రీట్ లైట్స్ అవ్వచ్చు, అదేవిధంగా మనకి ప్రతి హౌస్కి కానీ ఇండస్ట్రీస్కి కానీ అన్నిటి కూడా సబ్సిడీ రేట్లో ఈరోజు కంపెనీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. కాబట్టి మనం కూడా అందరూ కూడా, ఎందుకంటే ఒక 2 లక్షలు పెట్టుకున్నామంటే ఒక 3 యూనిట్స్ కాస్ట్ అవుతుంది అనుకోండి, దానికి ఒక 3 ఇయర్స్ 2 ఇయర్స్ లోపల జీరో లెవెల్ అవుతుంది. అది 20 ఇయర్స్ 30 ఇయర్స్ దాకా లైఫ్ ఉంటుంది.
Now with this central government and state government support and initiatives, ప్రతి ఒక్క జిల్లాలో కూడా మనం ఇంకా ఎక్స్పాండ్ చేసేసి, ఛానల్ ఇంకా డెవలప్ చేసేసి, ఇక్కడ ప్రకాశం జిల్లాలో జెనిసిస్ సోలార్ సిస్టమ్స్ని కూడా మనం ఛానల్ పార్ట్నర్ కింద అపాయింట్ చేసి ఇక్కడ కూడా ఈ ప్రతి ఒక్క ఇంటి ఇంటికి సోలార్ అనేది అవేర్నెస్ క్రియేట్ చేసేసి, వాళ్ళకి ఎడ్యుకేట్ చేసేసి ఈ సిస్టమ్స్ ఇన్స్టాల్ చేయడం అనేది ఒక అంబిషన్ ఉంది, ఒక ఆస్పిరేషన్ ఉంది. ఆ ఇన్స్టాలేషన్తో పాటే మా కంపెనీలో మెయిన్ ఎయిమ్ అనేది సర్వీస్. ఎందుకంటే ఈ సిస్టమ్ ఇందాక సార్ చెప్పినట్టు 25-30 ఇయర్స్ దాకా ఉంటుంది. సో ఈ కంపెనీలో మెయిన్గా ఆల్ ఓవర్ ఇండియాలో ఇప్పుడు దాకా ఏ కంపెనీలో కూడా సోలార్ దాంట్లో కస్టమర్ యాప్ అనేది లేదు. సర్వీస్ మన దగ్గర బ్యాక్ ఎండ్లో ఆ టెక్నాలజీలో ఆల్రెడీ మనం డెవలప్ చేసిన ఒక యాప్ ఉంది. అక్కడ ప్రతి ఒక్క కస్టమర్ వాళ్ళ డైలీ ఎంత పవర్ సోలార్ యూనిట్ జనరేట్ అవుతుంది కంప్లీట్గా వాళ్ళే చూసుకోగలుగుతారు. సో అలాంటి టెక్నాలజీతో మనం బ్యాకప్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఇది లాంచ్ చేయడం జరిగింది. అండ్ ఇంటి ఇంటికి ప్రతి జిల్లాలో మనం మన టీమ్స్ని పెట్టేసి ఛానల్ పార్ట్నర్స్ ద్వారా సర్వీస్ చేయడం అనేది, ఎక్స్పాండ్ చేయడం అనేది జరుగుతుంది.
జెనసిస్ సోలార్ సిస్టమ్స్ని, ట్రూజోన్ బ్రాండ్ని మేము ప్రమోట్ చేస్తున్నాము. సో మా ఇన్విటేషన్ ఆహ్వానాన్ని మన్నించి అన్నయ్య వచ్చి ఓపెన్ చేసినందుకు చాలా చాలా thanks అన్నయ్య. మీ సమయాన్ని మాకు కేటాయించారు చాలా షార్ట్ పీరియడ్లో, చాలా thanks అన్నయ్య. సో మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. సర్వీస్ నెంబర్ 1, సర్వీస్ ఎక్సలెన్స్ ఉంటుంది. మాకు టెక్నీషియన్స్ ఉన్నారు, మార్కెటింగ్ టీం ఉన్నారు, ఆఫీస్ మానిటరింగ్ ఉంటుంది. మీ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది అనేది మేము డైలీ మానిటరింగ్ చేస్తాము. ప్రతి నెల మీకు అంటే రిపోర్ట్ ఇస్తాము, మీ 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 సిస్టమ్ ఎంత జనరేట్ చేసింది ఏంటనేది. సో ఇలాంటి సర్వీసు బాగుంది కాబట్టి మేము ట్రూజోన్ సోలార్ని మేము ఫ్రాంచైజీ తీసుకోవడం జరిగింది. So thank you so much sir, thank you so much. మా ఎండీ గారికి కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను.